Vijayawada బందర్ నేషనల్ హైవేకి దగ్గరలో ఇంత పెద్ద ఎక్స్టెంట్లో ల్యాండ్ బ్యాంక్ ఆక్షన్లో వస్తే ఎలా ఉంటుంది? సౌత్ ఫేసింగ్ హైవేకి దగ్గరగా ఉన్న ఈ ప్రాపర్టీ రేటు విన్నాక మీరు షాక్ అవుతారు. ఈ వీడియోని స్క్రోల్ కూడా చేయకండి. ఈ వీడియో చివరి వరకు చూస్తేనే మీకు ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ అనేది క్లియర్గా అర్థమవుతుంది. హాయ్ అండి, welcome to Siva Properties. ఇవాళ మనం చూడబోయే ప్రాపర్టీ విజయవాడ పామర్రులో ఉన్న ఓ సూపర్ బ్యాంక్ ఆక్షన్ ల్యాండ్. ఈ ప్రాపర్టీ ఎక్స్టెంట్ మొత్తం కనుక చూసుకున్నట్లయితే ఆరు వేల ఆరు వందల ముప్పై గజాల్లో రావడం జరిగింది. అంటే దాదాపు మనకి ఒక ఎకరా ముప్పై ఏడు సెన్స్ ల్యాండ్ అనేది ఆక్షన్లో సేల్కి రావడం జరిగింది. South facing ప్రాపర్టీ, డొంక పక్కన చాలా ప్లాటు లెవెల్ ల్యాండ్స్ అయితే ఉన్నాయి. మరియు ముఖ్యంగా అనితా గార్డెన్స్కి దగ్గరగా నేషనల్ హైవేకి చాలా దగ్గరగా అయితే ఉంటుంది. ఇది కమర్షియల్ యూజ్కి, గోడౌన్ పర్పస్కి లేదా ఫ్యూచర్ వెంచర్ డెవలప్మెంట్కి కూడా పర్ఫెక్ట్ ల్యాండ్. హైవేకి కేవలం కొన్ని అడుగుల దూరంలో ఉండటం వల్ల ఇది ఒక గోల్డెన్ ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీ. ఇక ప్రైస్ గురించి చెప్పాలంటే ఈ ప్రాపర్టీ ఆక్షన్ స్టార్టింగ్ ప్రైస్ కేవలం ఒక కోటి పదకొండు లక్షల ముప్పై ఐదు వేల రూపాయల నుండి స్టార్ట్ అవడం జరుగుతుంది. ఇది గమనించండి. అంటే ఇక్కడ ఒక గజం ధర సుమారు మూడు వేల రూపాయలు మాత్రమే. ఈ రేటు హైవే ప్రాపర్టీకి చాలా తక్కువగా, నిజంగా రేర్ ఆపర్చునిటీ. భవిష్యత్తులో మీ కుటుంబానికి ఒక సెక్యూర్డ్ ఇన్వెస్ట్మెంట్ కావాలి అనుకుంటే ఇలాంటి లొకేషన్లో ల్యాండ్ కొనడం అంటే double benefit. Location value plus growth value రెండు కూడా పెరుగుతాయి. ప్రాపర్టీ సేఫ్గా ఉందా అనే డౌట్ అవసరం లేదు. ఈ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అన్ని డాక్యుమెంట్స్ క్లియర్ వెరిఫికేషన్ తర్వాతే మేము మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఈ property auction E M D last last date చూసుకున్నట్లయితే నవంబర్ పద్నాలుగు. ఆక్షన్ జరిగే సమయము నవంబర్ పదిహేను జరుగుతుంది. ఇంకా ఆక్షన్ ప్రాసెస్ ఎలా జరుగుతుంది లేదా ఈ ప్రాపర్టీ ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మరిన్ని జెన్యున్ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కోసం Siva Properties యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. మీ Realestate ఫ్యూచర్ సేఫ్గా ఉండాలంటే శివ ప్రాపర్టీస్తోనే ముందుకు సాగండి.